వి యస్ నైన్ మీడియాకు స్వాగతం. దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్న భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి సన్నిధిలో ఆదివారం సాయం సంధ్య వేళ నిర్వహించిన విశ్వరూప సేవ, సర్వదేవతల అలంకారం భక్తకోటిని మంత్రముగ్ధులు చేసింది. అంతా రామమయం జగమంతా రామమయం అంటూ, భక్తుల శ్రీరామనామ స్మరణల నడుమ అర్చక వేద పండితుల మంత్రోచ్చరణలతో, మంగళ వాయిద్యాల నడుమ, సర్వదేవతల అలంకారంగా పిలువబడే విశ్వరూప సేవ, ముక్కోటి దేవతల దర్శన మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. వైకుంఠ ఏకాదశి తర్వాత వచ్చే బహుళ ద్వాదశి గడియల్లో వైష్ణవ ఆలయాల ఉత్సవమూర్తులు అందరినీ ఒక చోట చేర్చి దర్బార్ సేవ నిర్వహించడమే ఈ ఉత్సవ ప్రత్యేకత. దేశంలో ఎక్కడా లేని విధంగా శ్రీరామచంద్రునికి జరిగే ఈ దర్బార్ సేవకు ఎంతో విశిష్టత ఉంది. కలియుగ వైకుంఠంగా దర్శనం ఇచ్చిన భద్రాద్రి రామయ్య సన్నిధి, విశ్వరూపుడిగా రామచంద్రుని దర్శనం, వివిధ స్వర్ణ వాహనాలపై కొలువుదీరిన వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణుడు తదితర ఉత్సవ మూర్తులతో పాటు ఆల్వార్ల ఉత్సవ విగ్రహాలను సర్వాంగ సుందరంగా పరిమళ పుష్పాలతో, స్వర్ణభరణాలతో అలంకరించి నిర్వహించిన ఈ సేవ కన్నుల పండుగగా సాగింది. ఈ సందర్భంగా ఆలయ పండితులు మురళి అయ్యగారు మాట్లాడుతూ, భద్రాద్రి దివ్య క్షేత్రంలో ప్రధాన ఉత్సవాలలో శ్రీరామనవమి ముక్కోటి వైకుంఠశి ఉత్సవాలు జరుగుతాయని, ముక్కోటి ఉత్సవాలలో ముక్కోటి వైకుంఠ ఏకాదశి తరువాత వచ్చే గడియల్లో శ్రీరామచంద్రుడు వైకుంఠ ఉత్తర ద్వారా దర్శనం ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా ఇక్కడ ఆలయ సన్నిధిలోని దేవతామూర్తులను కొలువు తీర్చి నిర్వహించే ఉత్సవమని అన్నారు.
శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల దివ్యక్షేత్రంలో రెండు ఉత్సవాలు అత్యంత వైభవంగా ఉంటాయి. అందులో ఒకటి వైకుంఠ ఏకాదశి ప్రయుక్త అధ్యయనోత్సవాలు అంగరంగ వైభవంగా, అలాగే శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలు, ఇలా రెండు ఉత్సవాలు ఉంటాయి. అందులో వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు మనకు వైకుంఠ ఏకాదశి జరిగి పూర్తయిన తర్వాత తర్వాత వచ్చే బహుళ ద్వాదశి నాడు మనకి ఇక్కడ విశ్వరూప సేవ అని చెప్పి చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. అంటే భద్రాచల క్షేత్రంలో మాత్రమే ఈ విధమైన గొప్ప సేవ ఉన్నది. ఈ యొక్క సేవ విశిష్టత ఏంటంటే భద్రాచల ఆలయంలో ఉండేటువంటి మూర్తులందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చి, మనకు సుమారుగా పన్నెండు బంగారు వాహనాలు కూడా వచ్చినాయి. ఆ వాహనాల్లో ఒక్కొక్క వాహనం మీద ఒక్కొక్క మూర్తి, మధ్యలోనేమో మనకు వైకుంఠ ఏకాదశి నాడు ఏ రామచంద్రమూర్తి అయితే మనకు వైకుంఠ ద్వారంలో దర్శనమిచ్చారో వారు గరుడ వాహనం మీద, అలాగే సింహాసనం మీద రోజు మన నిత్య కళ్యాణం జరిగే మూర్తులు, అలా చంద్రప్రభ మీద ఒక స్వామి నారాయణ స్వామి, అట్లా శేషవాహనంలో, హనుమంత వాహనంలో సూర్యప్రభ, చంద్రప్రభ, హంస, సర్వభూపాల వాహనం, గజ వాహనం, అశ్వ, ఇలా ఒక్కొక్క వాహనం మీద ఒక్కొక్క మూర్తులు. అలాగే ఆలయంలో ఉండే చిన్న మూర్తితో సహా ప్రతి మూర్తి కూడా ఆళ్వారితో ఆళ్వార్లతో సహా వచ్చి స్వామి ఈ యొక్క గొప్పగా దర్బార్ అంటే రోజు నిత్యం జరుగుతుంది స్వామికి దర్బారు సేవ. రాముడికి మాత్రమే ఉండే ఉత్సవాలు రెండు, ఒకటి దర్బారు, రెండు పట్టాభిషేకం. అలాంటి దర్బారు సేవ రోజు జరిగే దర్బారు సేవ ఈరోజు ఈ యొక్క రామచంద్రమూర్తి ఈ యొక్క ఆలయంలో ఉండేటువంటి ప్రతి అందరి మూర్తులతో కలిపి ఈ యొక్క దర్బారు సేవను జరుపుకుంటారు. అది గొప్ప విశిష్టత.
దా అది ఒక విశిష్టత అయితే, ఈనాడు ప్రతినిత్యం స్వామికి నివేదన అయితే అనేక కొన్ని కొన్ని కూరలు అన్నీ కూడా స్వామివారికి రోజు నిత్య నైవేద్యం ఉంటుంది. కానీ ఈరోజు అన్ని రకముల కూరగాయలతో తయారు చేయండి తిరుప్పావళ్ అని చెప్పేసి ప్రసాదం ఉంటుంది. దాన్ని కదంబం అంటారు. ఆ ప్రసాదం కూడా నూట పాతి కేజీల ప్రసాదాన్ని, అంటే రోజు నివేదన మామూలు స్వామికి పది కేజీలు పదిహేను కేజీలు అలా ఉంటుంది. కానీ ఈనాడు నూట పాతి కేజీల ప్రసాదాన్ని స్వామివారికి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని అంతా కూడా భక్తులకి మనం పంచడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి కొన్ని వేల మంది వచ్చి ఇక్కడ దర్శించారు. వారందరికీ కూడా భద్రాచల శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహంతో ఆయురారోగ్య భోగభాగ్యాలు కలగాలని, మళ్ళీ సంవత్సరం మనం ఇంత ఇంతకంటే ఎక్కువ వైభవంగా మళ్ళీ ఉత్సవాన్ని జరుపుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.